Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, నేను ఇప్పుడే మామూలుగా మంత్లీకి కావాల్సిన గ్రాసరీస్ వెళ్ళి కొనేసి వచ్చినాను. ఇదిగోండి, ఏమేమి తెచ్చినానో చూద్దాం. మంత్లీ మంత్లీ ఐదో తేదీ ఆరో తేదీకంతా తెస్తానండి. కావాల్సినటువన్నీ తీసుకొని వస్తాను. ఇదిగోండి, ఫైవ్ కేజీస్ అండి గోధుమ పిండి. ఈ ఫైవ్ కేజీస్ అయితే మాకు మంత్లీ అంతా సరిపోతుంది. ఇవన్నీ మురుకులు, ఇవి పాండురంగపురంవి సరుకుల షాప్లోనే ఉంటాయి. ఇవి ఇవి కూడా రెండు తీసుకున్నానండి. ఒకటి కారం చుట్టలు, ఒకటి ఇవి. ఇవి సరుకుల్లో పడి నలిగిపోయినాయండి. ఇవి అప్పడాలు ఏమంటారు మీరు. ఇదిగోండి ఆయిల్ ప్యాకెట్స్. ఆయిల్ మరీ ఎక్కువగా రేట్ అయిపోయిందండి, ధర చాలా పెరిగిపోయింది. చూడండి, two not one two two fifteen ఉందండి, మాకు టూ not ఫైవ్కి ఇచ్చినాడు. మేము నంద్యాలలో బడ్జెట్ అని ఉందండి, అక్కడ తీసుకుంటాము సరుకులు. ఇదిగోండి బడ్జెట్, ఇది రైల్వే స్టేషన్ రోడ్లో ఉందండి బడ్జెట్. ఇక్కడ సరుకులు ఫ్రెష్గా చాలా బాగుంటాయండి. మనం తెచ్చుకొని ఇంకా దాన్ని ఏం చూసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. అంత బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత ఏమి పురుగు అట్లా ఏమి ఉండదు, చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఒకటి ఆయిల్ సోప్ పేస్ట్ తీసుకున్నాను. ఇదిగోండి ఆయిల్. ఇంకా ఏమన్నా తక్కువైతే ఇంకా మళ్ళీ మధ్యలో తెచ్చుకుంటాము. ప్రస్తుతానికైతే ఏమేమి కావాలో అవి తీసుకొచ్చాను. ఇదిగోండి త్రిబుల్ ఎక్స్ సోపులు ఫైవ్ తీసుకున్నాను. ఇంకా తక్కువ అయితే మళ్ళీ తీసుకుంటా. ఇదిగోండి ఒక బ్రష్ తీసుకున్నా. ఇది గిన్నెలు కడగడానికండి, ఇది ఒకటి తీసుకున్నా. ఇదిగోండి మ్యాగీ నూడిల్స్ తీసుకున్నా, ఇప్పి నూడిల్స్ అండి, సారీ మ్యాగీ కాదు ఇప్పి. ఇదిగోండి ధనియాలు ధనియాలు తీసుకున్నా ఒక ప్యాకెట్. మేము ధనియాలన్నీ వేయించుకొని పొడి పడతామండి. తర్వాత సర్ఫ్ తీసుకున్నా. ఇదిగోండి ఇంకా సోప్స్ ఉన్నాయి. మేము సోప్స్ లక్స్ వాడతామండి, ఇంకా లోపల ఉన్నాయి. ఇదిగోండి టీ పొడి ఏమో టాటా టీ తీసుకున్నాను. ఒకటి ఎక్సో తీసుకున్నాను గిన్నెలు కడుక్కోవడానికి.
ఇదిగోండి ఉప్మా రవ్వ. ఏవైనా సరే అండి చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి బడ్జెట్లో. ఇదిగోండి ఇవి పల్లీలు, మేము ఎప్పుడు బడ్జెట్లోనే తీసుకుంటామండి. ఇంకా ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాడు మా అబ్బాయి. ఇదిగోండి సన్ రైజ్ కాఫీ పొడి. ఈ కాఫీ పొడి అంటే మాకు చాలా ఇష్టం అండి, అందుకోసమని ఎప్పుడు వెళ్ళినా ఇదే తెచ్చుకుంటాము కాఫీ పొడి. ఇదిగోండి పెసరపప్పు. ఇది మామూలుగా మాకు పొలాలు పొలంలో పండుతుంది, పొట్టు ఉంటుంది కదా, ఆ పెసరపప్పు వాడతాము. ఇది ఎప్పుడన్నా పొంగలికి, మామూలుగా పొంగలికి కూడా అదే వాడతాము, అప్పుడప్పుడు ఇది వాడతామండి పొంగలికి. అది బోరు కొట్టినప్పుడు ఇది ఇంట్లో ఇంకా ఉన్నాయనేసి కొద్దిగా చిన్న ప్యాకెట్ తీసుకున్నాను. ఇదిగోండి బిస్కెట్స్, చాక్లెట్స్, ఇవన్నీ మా అబ్బాయి కోసం అండి ఇది. ఇదిగోండి ఇదేమో అటుకులు అండి, అటుకులు తీసుకున్నాను. ఇదిగోండి ఎక్సో పొడి తీసుకున్నాను, రూబీ పొడి గిన్నెలు కడుక్కోవడానికి. ఇదిగోండి ఎక్సో డిష్ వాష్ పౌడర్ తీసుకున్నానండి. ఇవి ఒక మూడు ప్యాకెట్లు, ఇంట్లో ఇంకా రెండు ఉన్నాయి అందుకోసమని ఇవి ఒక మూడు ప్యాకెట్లు తీసుకున్నాను. ఇదిగోండి సాల్ట్ ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇదిగోండి షవర్ టు షవర్ ఒక పౌడర్ తీసు ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి రెండు బిర్యానీ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ మామూలుగా హోల్సేల్గా కూడా అమ్ముతారండి, చాలా బాగుంటాయి. మనము బిర్యానీ చేసుకుంటే రైస్ పొడువు పొడువుగా చాలా బాగా వస్తుందండి. మేము ఎప్పుడు ఈ రైస్ వాడతాము, బాస్ ఇవి బాస్మతి రైస్. ఇవి బడ్జెట్లో దొరుకుతాయండి. మేము ఎప్పుడు ఇవే తెచ్చుకుంటాము. బిర్యానీ సూపర్ టేస్ట్ ఉంటుంది, స్మెల్ అయితే అద్దరిపోయిందండి. మేము ఎప్పుడు వాడినా ఎప్పుడు బిర్యానీ చేసినా ఇదే రైస్ తెచ్చుకొని చేసుకుంటాము. నేను నెలకు ఒక మూడు ప్యాకెట్లు తెస్తాను, అవి సరిపోతాయి. ఇంకా ఒక ప్యాకెట్ ఇంట్లో ఉందనేసి ఈసారి రెండు తీసుకుంటాను. మధ్యలో రెండు సార్లకు అవుతాయండి మాకు మూడు ప్యాకెట్లు. ఇదిగోండి ఇవి బాస్మతి రైస్ చాలా బాగుంటాయండి. మీరు కూడా బడ్జెట్లో ఒకసారి చూడండి తీసుకొని, ఇవి సూపర్గా ఉంటాయి. బిర్యానీ బాగా వస్తుందండి, మెత్తగా కాదు బాగా వస్తుంది. ఇదిగోండి మిగతావన్నీ కింద పోసేస్తున్నాయి, ఇంకా అన్ని చిన్న చిన్నవి ఉన్నాయండి. ఇదిగోండి ఇది ఒక ఇది హెన్న, తర్వాత ఇవి షాంపూలు ఇవి తీసుకుంటామండి మేము. డబ్బా తీసుకొస్తే మా పిల్లలు ఎక్కువ ఎక్కువ వేసేసుకొని వేస్ట్ చేస్తారు, అందుకోసమని ఇలా ప్యాకెట్స్ తెస్తే ఏమన్నా వేస్ట్ చేసుకొని అని ఒక ప్యాకెట్ తీసుకొని వెళ్తారండి. అందుకోసమని ఎప్పుడు ఇవే తెస్తాను నేను ప్యాకెట్స్. షాంపూ డబ్బాలు తేనండి, ఎప్పుడు ఎక్కువ వేస్ట్ చేస్తారు మా పిల్లలు, అందుకోసం అనేసి.
ఇదిగోండి ఇంకొక చాక్లెట్. ఇదిగోండి ఇవేమో జీలకర్ర, ఇదిగోండి ఆవాలు, తర్వాత ఇవి లవంగాలు, తర్వాత ఇదిగోండి ఇవేమంటారు మెంతులు, జీలకర్ర, తర్వాత ఇదిగోండి యాలకులు, ఇదిగోండి ఎండుమిర్చి. ఎండుమిర్చి మరీ ఎక్కువ రేటు ఉన్నాయండి. ఇంత చిన్న ప్యాకెట్ వంద గ్రాములు ముప్పై ఐదు రూపాయలు ఉన్నాయండి, ముప్పై రూపాయలకు. ఇదిగోండి ఇవి తాలింపు కోసం ఎండుమిర్చి. ఇదిగోండి చెక్క. తర్వాత ఇవి నవరత్న ఆయిల్, మా అబ్బాయి అప్పుడప్పుడు యూజ్ చేస్తుంటాడు. నాకైతే ఎక్కువ స్మెల్, ఎక్కువ ఘాటు ఉండేటివి, ఎక్కువ స్మెల్ ఉండేటివి పడవండి, మా అబ్బాయి యూజ్ చేస్తాడు ఇది. ఇదిగోండి ఇవేమో చికెన్ మసాలా. నేను బాసా చికెన్ మసాలా కానీ లేదంటే ఎవరెస్ట్ చికెన్ మసాలా కానీ వాడతాను, చాలా బాగుంటాయి ఇవి రెండు. ఇదిగోండి ఇవి ఈరోజు తీసుకొచ్చిన. ఇంకా తర్వాత ఇదిగోండి ఈ డబ్బాలు కూడా తీసుకొచ్చినానండి. అంటే కొన్ని డబ్బాలు పాతగా అయిపోయినాయి, అందుకోసం అనేసి ఈ సరుకుల డబ్బాలు సరుకులు పోసి పెట్టుకోవడానికని ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. దీంట్లో మూడు డబ్బాలు వస్తాయి. ఇంకా ఇదిగోండి ఈ కలర్ బ్రౌన్ కలర్ మూత వచ్చింది, వైట్ వైట్ కలర్ ఏమో డబ్బాలు ఉన్నాయి. ఇది ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి తర్వాత ఇవి ఇవి కందిపప్పు అది పోసుకోవడానికని తీసుకున్నాను. దీంట్లో కూడా రెండు డబ్బాలు ఉన్నాయి, మూడు ఉన్నాయండి, త్రీ పీసెస్ ఉన్నాయి. ఇది పెద్ద దాంట్లో అయితే కందిపప్పు పోసుకుందామని తీసుకున్నాను. ఇంకా మిగతా దాంట్లో ఏవో ఒకటి వేసుకుందాం అనేసి పాతగానే ఇవి తీసుకున్నానండి. బాగున్నాయి డబ్బాలు, ఎలా ఉన్నాయో చెప్పండి. ఇదండి ఈరోజు తెచ్చిన, నేను బయటికి వెళ్ళేసి తెచ్చినాను. ఇంకా మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాము. చూడండి డబ్బాలు బాగున్నాయి కదా, కలర్ పింక్ చాలా బాగుంది కదా. నాకైతే ఈ కలర్ అంటే చాలా ఇష్టము, పింక్ కలర్ అన్నా తర్వాత వైలెట్ కలర్ అన్నా నాకు చాలా ఇష్టము. చూడండి పింక్ కలర్ డబ్బాలు తీసుకున్నా, ఇవి మూడు సెట్లు వచ్చినాయి, ఇవి మూడు వచ్చినాయండి. ఇవండి ఈరోజు తెచ్చినవి. ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్గా కాఫీ కాఫీ చేసుకొని తాగాలండి. పాల కోసం వెయిట్ చేస్తున్నా. ఇప్పుడైతే టైం సిక్స్ థర్టీ అయింది. ఇంకా పాలు వస్తే, ఇంకా మాకు పాలు రాలేదు, పాలు వస్తే కాఫీ కలుపుకొని తాగాలండి. ఇవండి ఈరోజు తెచ్చిన సరుకులు. ఇంకా ఇంకా ఏదైనా తక్కువ అంటే మళ్ళీ వెళ్ళినప్పుడు తీసుకొని వస్తా. ఇదిగోండి నేనైతే మామూలుగా గోధుమ పిండి గోధుమలతో గోధుమలు పట్టిస్తాము, కానీ ఇంకా మిషన్ తీసేసినారు పిండి మిషన్, అందుకోసమని ఈసారి ప్యాకెట్ తెచ్చుకున్నాను. మామూలుగా అయితే గోధుమలు తీసుకొని గోధుమలు పట్టిస్తామండి. ఇదండి ఈరోజు బ్లాగ్. మీకు వీడియో నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్.